అందరికీ నమస్కారం. జూన్ 24, 2025 అది ఆసేబుల్ రివర్ అని మేము రోడ్డు పక్కన ఫ్రీగానే చూసాం కదా! అంటే అక్కడ టికెట్ ఏం లేదు. దీనికేమో కట్టారు అన్ని స్టెప్స్ అవిను. అది టికెట్ ఉంది. టికెట్ తీసుకుని వెళ్ళాము. ఈ ఆసేబుల్ రివరు, హడ్సన్ రివరు ఒకచోటే మొదలైనా కూడా ఒకటేమో సౌత్‌కెళ్తది, ఒకటేమో నార్త్‌కెళ్ళి మొత్తానికి 2 కూడా అట్లాంటిక్ ఓషన్‌కెళ్తాయంట. 100 ఏళ్ల కిందట ఈ బ్రిడ్జి, రోప్ బ్రిడ్జి మీద క్రాస్ చేసేవాళ్ళు. ఇప్పుడేమో మంచి బ్రిడ్జి కట్టినాం మీకోసం అని చెప్పారు. ఒరిజినల్ సౌండ్ చూడండి ఎంత ఫోర్స్‌గా ఉందో. ఆ సౌండ్ వింటే మీకు అర్థమైపోద్ది ఎంత ఫోర్స్‌గా వస్తున్నాయి నీళ్ళని. మౌంట్ మార్సీ అని పెద్ద హైయెస్ట్ పీక్ అనమాట మౌంటైను. అక్కడ నుంచి చుట్టుపక్కల అడిరాండాక్ మౌంటైన్స్ నుంచి ఈ నీరంతా కూడా వస్తుందనమాట. ఈ పర్టిక్యులర్ స్పాట్‌లో బాగా లోతైన లోయలో ఉంటది. అది చాలా బాగుంది చూడ్డానికి. టికెట్ కూడా అంత ఎక్కువ ఖరీదు కాదు. 2011లో ఆగస్ట్‌లో ఒకసారిను, ఏప్రిల్‌లో ఒకసారి పెద్ద ఫ్లడ్స్ వచ్చినాయనమాట. రావడం మూలంగా ఇది అంతా కొంతవరకు కొట్టుకుపోయిందిట. ఇది విరిగిపోయిన మెటల్ పీస్ కూడా ఉంది కదా! అంత ఎత్తు వరకు నీళ్ళొచ్చాయట ఆ రోజున ఆగస్ట్‌లో.
Oh, that's a famous hurricane.
ఇవేమో పాట్ హోల్స్ అంటారనమాట. అంటే గుంటలు. అవి ఎలా తయారైనవి కూడా రాసున్నాయనమాట. ఎలాగ విర్ల్‌పూల్ వచ్చి పెబుల్స్ అన్నీ ఇసకంతా వెళ్ళి దాంట్లో ఆ గుంటలో వెళ్తాయన్నమాట. అందువలంగా అలాగ రౌండ్‌గా గుంటలు ఎలా వస్తాయో జియాలజిస్టులు చెప్పారనమాట. రాశారు దాని మీద. ఈ వాటర్ ఫాల్స్ కిందకొచ్చేసరికి కామ్ అయిపోయింది చూసారా? ఆసేబుల్ రివర్ అంటారు దాన్ని. నా వీడియోస్ నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వచ్చేసేటప్పుడు కింద అదొక మొక్క, అది బాగుంది ఏదో పువ్వు కాదు కాయ కాకుండా ఉందని చెప్పి తీశాను. Thanks for watching my videos. ఒకరోజే 3 వీడియోల కింద చేశాను. Thank you. Thank you very much.